గుడ్ ఈవినింగ్ టాలండి. నేను గతగా ఒక రెండు వీడియోలు తెలుగు భాషలో ఉన్నటువంటి అక్షరాలతోటే మనము రాజ్యాంగంలోని ఆర్టికల్స్ ఎలా జ్ఞాపకం పెట్టుకోవాలని వీడియో చేశానండి. సేమ్ అదేవిధంగా మనం రాజ్యాంగంలోని భాగాలను కూడా తెలుగు భాషలో ఉన్నటువంటి అక్షరాలు ఎన్ని ఉన్నాయో వాటితో మనం సింపుల్గా భాగాలు మొత్తం జ్ఞాపకం పెట్టుకోవచ్చండి. సో ఈ విధంగా ఒక్కసారి ఒక్క రెండు నిమిషాలు కేటాయించి వీడియో చూసేసి అన్ని భాగాలు కూడా మీరు పర్ఫెక్ట్గా సింపుల్గా పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోయేలాగా జ్ఞాపకం పెట్టుకుంటారని ఆశిస్తూ let us start the video. మనకు మొదటి భాగం సో ఇండియా, సో భారతదేశ భూభాగం, సో భారతదేశం మరియు దాని మొత్తం భూభాగం, సరిహద్దు భాగం అంతా కూడా ఐ, ఈ రోమన్ అంకె మనకు ఇండియా I ఉంది కదండి, ఈ రోమన్ అంకె వన్ అనుకోండి. సో భారతదేశం మరియు దాని మొత్తం భూభాగం, కేంద్రం మరియు దాని మొత్తం భూభాగం ఎన్నో ఎన్నవ భాగం అండి? ఇది ఒకటవ భాగం. I for Roman అంకె వన్ అనుకోండి, ఒకటవ భాగం. తర్వాత సిటిజన్షిప్, సిటిజన్షిప్ లోపల సి టూ జెన్ అనుకోండి. So two for two, so పౌరసత్వం, సిటిజన్షిప్ అంటే పౌరసత్వం, సిటిజన్ బదులు సి టూ జెన్ అనుకోండి, టూ ఫర్ టూ. సో ఇది ఎన్నో భాగం? పౌరసత్వం లేదా సిటిజన్షిప్ ఎన్నో భాగం? రెండో భాగం. హక్కులు, హక్కులు ఎన్ని అక్షరాలు అండి? హక్కులు ఒకటి రెండు మూడు. సో హక్కులు ఎన్ని అక్షరాలు? మూడు అక్షరాలు కాబట్టి ప్రాథమిక హక్కులు ఎన్నో భాగం? మూడో భాగం. ఆదేశిక, ఆదేశిక ఎన్ని అక్షరాలు అండి? నాలుగు అక్షరాలు, ఒకటి రెండు మూడు నాలుగు. సో ఆదేశిక నాలుగు అక్షరాలు కాబట్టి ఆదేశిక సూత్రాలు ఎన్నో భాగం? నాలుగు భాగం. అక్కడున్న పదాలతోటి మీరు సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. లేకపోతే ఆదేశిక సూత్రాలు ఇంగ్లీష్లో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అంటారు. సో డి ఫర్ ఫోర్ కదా, A B C D, directive principles అంటే డి అంటే కూడా నాలుగు. ఆ విధంగా కూడా నాలుగు భాగం జ్ఞాపకం పెట్టుకోండి. డ్యూటీస్, సో ప్రాథమిక విధులు fourth A, D for directive principles నాలుగో భాగం, డ్యూటీస్ ప్రాథమిక ఫండమెంటల్ డ్యూటీస్, సో డి అంటే కూడా ఫోర్ అనుకోండి, ఫోర్త్ ఏ తర్వాత యాడ్ చేశారు. ఫోర్త్ ఏ ఏంటి అంటే ప్రాథమిక విధులు డ్యూటీస్, అట్లా జ్ఞాపకం పెట్టుకోండి. లేకపోతే ఆదేశిక నాలుగు లక్షలు కాబట్టి ఆదేశిక సూత్రాలు నాలుగో భాగం. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మొత్తం ఎన్ని అక్షరాలండి? ఐదు అక్షరాలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. సో కేంద్ర ప్రభుత్వం మొత్తం ఎన్ని అక్షరాలు? ఐదు అక్షరాలు కాబట్టి కేంద్ర ప్రభుత్వం సంబంధించిన విషయాలన్నీ కూడా ఎన్నో భాగంలో ఉంటాయి? ఐదో భాగం అనుకోండి. నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా రాసుకొని ఈ ఈ రావత్తును జస్ట్ సిక్స్గా మార్చేసేయండి. మొన్న ఒక ఎగ్జామ్లో అడిగాడండి. సో రావత్తును సిక్స్గా మార్చేసేయండి. సో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో భాగం? ఆరో భాగం. సో ఈ విధంగా ఆరు ఈ విధంగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇండియా, సో ఈ I for Roman ఇంకా వన్ అనుకోండి. మొదటి భాగం ఇండియా, భారతదేశం భూభాగం, కేంద్రం భూభాగం అంతా కూడా. సిటిజన్షిప్ను సి టూ జెన్ అనుకోండి, టూ ఫర్ రెండో భాగం, టూ ఇక్కడే ఉంటుంది ఆన్సర్, రెండో భాగం. హక్కులు, ప్రాథమిక హక్కులు అనుకోండి, హక్కులు మూడు అక్షరాలు ఒకటి మూడో భాగం, ఆదేశిక నాలుగు అక్షరాలు ఒకటి నాలుగో భాగం, కేంద్ర ప్రభుత్వం ఐదు అక్షరాలు కాబట్టి ఐదో భాగం, రాష్ట్ర ప్రభుత్వం ఈ రావత్తును కొంచెం ఆరు చేసేయండి, రాష్ట్ర ప్రభుత్వం ఆరు ఆరో భాగం. ఇక్కడ చూడండి కేంద్రపాలిత ప్రాంతాలు, కేంద్రపాలిత ప్రాంతాలు. మీరు ఇక్కడ ఇవన్నీ చూస్తూ అబ్జర్వ్ చేస్తున్నటువంటి భాగాలు తెలుగు భాషలో ఉన్నటువంటి అంటే భాగాలలో మన కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి ఈ తెలుగు భాషలో ఉన్నటువంటి అక్కడ ఏదైతే స్క్రిప్ట్ ఉందో కరెక్ట్ దానికి తగ్గట్టుగానే అవే భాగాలు ఉంటాయి. చిన్న లాజిక్ గమ్మత్తు ఉంటుందండి. ఒక్కసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కేంద్రపాలిత ప్రాంతాలు మొత్తం ఎన్ని అక్షరాలు? ఎనిమిది అక్షరాలు. సో ఇది ఎన్నో భాగం? ఎనిమిదో భాగం. సో అక్కడనే ఉంది ఆన్సర్. అసలు అట్లనే డిజైన్ చేశారేమో అనిపిస్తుంది. కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని అక్షరాలు? ఎనిమిది అక్షరాలు. సో ఎన్నో భాగం అండి? ఎనిమిదో భాగం. పంచాయత్ రాజ్ వ్యవస్థ మీరు ప్రతి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఎన్ని అక్షరాలు ఉన్నాయండి ఇక్కడ? తొమ్మిది అక్షరాలు. సో ఎన్నో భాగం? తొమ్మిదో భాగం. అలాగే డిజైన్ చేశారేమో అన్నట్టుగా కూర్చిపెట్టినట్టుగా ఉన్నదండి తెలుగు భాషలో ఉన్నటువంటి అక్షరాలు ఆ భాగం. చూడండి ఇక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థ ఎన్ని అక్షరాలు? తొమ్మిది అక్షరాలు. కాబట్టి ఎన్నో భాగం? తొమ్మిదో భాగం. నెక్స్ట్ ఇగో షెడ్యూల్డ్ మరియు ఆదివాసీ ప్రాంతాలు కొంచెం పక్క పెట్టండి. షెడ్యూల్డ్ మరియు ఆదివాసీ ప్రాంతాలు యాక్చువల్గా ఇగో షెడ్యూల్డ్ మరియు ఆదివాసీ అని జ్ఞాపకం పెట్టుకోండి. మొత్తం ఎన్ని అక్షరాలు? పది అక్షరాలు. కాబట్టి ఎన్నో భాగం? పదో భాగం. సేమ్ అంతే, మనం ఏం టచ్ చేయాల్సిన అవసరం లేదు. అక్కడ ఉన్నటువంటి తెలుగు పదాలు ఎన్నో వాటిని లెక్క పెడితే అయిపోతుంది. లెక్క పెడితే ఎన్నో భాగం అని తెలిసిపో తెలిసిపోతుంది. కేంద్ర రాష్ట్ర సంబంధాలు, మనం యాక్చువల్ కేంద్ర రాష్ట్ర మధ్య సంబంధాలు చిన్న ఇట్లా ఐఫన్ ఇస్తాం, ఇక్కడ రెండు ఇట్లా ఐఫన్లు ఇవ్వండి. సో పదకొండో భాగం. ఎన్నో భాగం అండి? పదకొండవ భాగం. కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలు ఎన్నో భాగం? ఇట్లా అడ్డు గీత బదులు ఇట్లా నిలువు గీతలు రెండు పెట్టేసేయండి. ఎన్నో భాగం రాయడం ఎత్తాలండి. కేంద్ర రాష్ట్రాన్ని రాసేసి ఇట్లా నిలువుగా రాసేసిన పదకొండో భాగం అని ఈజీగా తెలిసిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ చూడండి, అంతర్రాష్ట్రీయ వర్తక వాణిజ్యాలు స్పష్టంగా ఇంతే ఉంటుంది బుక్లో. అంతర్రాష్ట్రీయ వర్తక వాణిజ్యాలు వీటన్నింటిని లెక్క పెడితే మొత్తం పదమూడు అక్షరాలు వస్తాయి. కాబట్టి ఎన్నో భాగం? అంతర్రాష్ట్రీయ వర్తక వాణిజ్యాలు ఎన్నో భాగం అండి? పదమూడో భాగం. మనం ఏం ఒక్క పదం కూడా సెంటెన్స్ ఒక అక్షరం కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, అలాగే ఉంటాయి. సో పదమూడు ఉంటాయి మొత్తం. సో అంతర్రాష్ట్రీయ వర్తక వాణిజ్యాలు ఎన్ని అక్షరాలు? పదమూడు అక్షరాలు కాబట్టి పదమూడో భాగం. నేను కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర సంబంధ ప్రభుత్వానికి సంబంధించిన ఎగ్జామ్స్ అప్లై చేశాను. నాకు మొత్తం పద్నాలుగు ఉద్యోగాలు వచ్చాయనుకోండి. సో కేంద్ర రాష్ట్ర ఉద్యోగ సర్వీస్ అంతా కూడా పద్నాలుగు భాగం. నేనే ఒక పద్నాలుగు ఎగ్జామ్లు రాశాను, పద్నాలుగు జాబులు వచ్చినాయి అనుకోండి, నేనే గొప్పవాడిని అనుకోండి, ఏదో అనుకోండి. కానీ మొత్తానికైతే కేంద్ర రాష్ట్ర సం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ఉద్యోగ ఉద్యోగాలు ఇక మనమే అండి, మనం నిరుద్యోగులమంతా ప్రయత్నం చేస్తుంది ఉద్యోగాలకు. పద్నాలుగు నోటిఫికేషన్స్ ఒకటేసారి వచ్చాయి, పద్నాలుగు ఉద్యోగాలు సాధించాను అలా అనుకోండి. సో పద్నాలుగు భాగం ఏంటిదండి? కేంద్ర రాష్ట్ర ఉద్యోగాలు. నెక్స్ట్ ఎలక్షన్స్. ఎలక్షన్స్ ఇట్లా ఈఎల్ఈసి టిఐఓఎన్ ఎస్ ఇట్లా రాస్తాం కానీ ఈ ఎస్ని కాస్త ఫైవ్ అనుకోండి, పక్కకు ఒకటి యాడ్ చేయండి, అప్పుడు ఎంత అవుతుంది? పదిహేను. ఎంత అవుతుంది? పదిహేను. సో ఎలక్షన్స్ ఎంత అండి? పదిహేనవ భాగం. ఎలక్షన్స్ ఎన్నో భాగం? పదిహేనవ భాగం. అధికార భాష. అధికార భాష ఇక్కడ ఒక జట్కా ఉంది, ఇక్కడ ఒక జట్కా ఉంది. ఈ జట్కా వన్ చేయండి, ఇది సెవెన్ చేయండి, ఇది వన్ అనుకోండి, ఇది సెవెన్ అనుకోండి. సో పదిహేడవ భాష అధికార భాష. లేకపోతే అన్ని భాషలకు ఆదిమూలం సంస్కృత భాష అనుకోండి. మనకు షెడ్యూల్ ఏడవ షెడ్యూల్లో సారీ ఎనిమిదో షెడ్యూల్ లోపల పదిహేడవ భాషగా సంస్కృత భాష ఉంటుంది. సో అన్ని భాషలకు మూలం సంస్కృతం అనుకోండి, సంస్కృతం పదిహేడవ భాష. సో అధికార భాష కూడా ఎన్నో ఎన్నో భాగం అండి? పదిహేడవ భాష, పదిహేడవ భాగం. అలా జ్ఞాపకం పెట్టుకోకపోతే జస్ట్ ఇట్లా అధికార భాష, ఇక్కడ ఒక జట్కా ఉంది కదా, దీన్ని వన్ చేయండి. ఈ భాషకు ఉన్నటువంటి రెండో జట్కాని జస్ట్ సెవెన్ చేసేయండి. అప్పుడు ఇది ఎన్నో భాగం అవుతుంది? అధికార భాష పదిహేడవ భాగం.
మనకు అత్యవసర పరిస్థితులు ఉంటాయండి. జాతీయ జాతీయ అత్యవసర పరిస్థితి, రాష్ట్ర రాష్ట్రపతి పాలన, మూడోది ఆర్థిక అత్యవసర పరిస్థితి. ఆర్థిక అత్యవసర పరిస్థితిని సూచించే ఆర్టికల్ ఏదండి? Three sixty. So three six the eighteen. So three six the eighteen answer ఎక్కడ ఉంటుంది. So three six the eighteen. So పద్దెనిమిదో భాగం దేని గురించి తెలియజేస్తుంది? అత్యవసర పరిస్థితుల గురించి తెలియజేస్తుంది. మూడు ఆరులు పద్దెనిమిది, త్రీ సిక్స్ the eighteen. పద్దెనిమిది భాగం దేని గురించి పని చెప్తుందండి? అత్యవసర పరిస్థితులు అనేటువంటి వాటి విషయాలన్నీ కూడా మనకు పద్దెనిమిది భాగంలో ఉంటాయి. నెక్స్ట్ రాజ్యాంగ సవరణలు. రాజ్యాంగ ఇక్కడ పైన ఇరవై రెండు పెట్టేసేయండి. సో ఇరవై భాగం అమెండ్మెంట్స్ అంతా కూడా ఏ భాగం? ఇరవై భాగం. పంతొమ్మిదో భాగం చూడండి, ఇక్కడ కొన్ని వర్గాల వారికి ప్రత్యేక నిబంధనలు. ఇవన్నీ లెటర్స్ లెక్క పెడితే కరెక్ట్ పంతొమ్మిది వస్తాయి. కరెక్ట్ ఎన్ని వస్తాయండి? పంతొమ్మిది వస్తాయి. కొన్ని వర్గాల వారికి ప్రత్యేక నిబంధనలు. ఓపికతో ఇవన్నీ లెక్క పెట్టేస్తే ఎన్నో ఎన్ని ఎన్ని అక్షరాలు అండి? మొత్తం పంతొమ్మిది అక్షరాలు. కాబట్టి ఎన్నో భాగం? పంతొమ్మిది భాగం. రాజ్యాంగ సవరణలు అమెండ్మెంట్స్ ఇరవై. రాజ్యాంగ సున్నా ఆల్రెడీ ఉంటే ఇక్కడనే ఉంటుంది, జస్ట్ పైన టూ అని పెట్టేయండి. ఎన్నో భాగం? ఇరవై భాగం. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి తెలుగు పదాలే మనకు సగం మెమొరీకి, పర్మనెంట్ మెమొరీకి వెళ్ళిపోయేలాగా అది రాయడం ఎలా రాశాడు. ఈ విధంగా సింపుల్ ఒక్కసారి ఆలోచించి ఒక రెండు నిమిషాలు కేటాయించి మీరు కూడా ఇలాగే రాసుకొని చేస్తే మీకు ఈజీగా ఒక ఇరవై భాగాలు సింపుల్ ఇంత ఈజీగా వస్తుంది. దాంతోపాటు మనకు ముందరికి ఇంకొంచెం ప్రిపరేషన్ ఇంకా ముందరికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఎందుకు చదవమని అంటానంటే ఒకటే విషయం, చాలా వ్యాస్ట్ సిలబస్, సముద్రం లాంటి సిలబస్ను కొన్ని విషయాలను మనం చాలా మిగతా వాళ్ళతో మనం వాళ్ళతో పోటీ పడాలంటే నాలెడ్జ్ బేస్డ్ విషయాలు, మెమొరీ మెమొరీ బేస్డ్ విషయాలు మనం సెకండ్లో చదివేసేయాలి. ఇక రిమైనింగ్ కాన్సెప్ట్ ఓరియంటెడ్ కానీ మిగతా కొంచెం అండర్స్టాండింగ్ ఓరియంటేషన్ ఉన్నటువంటి వాటిని కొంచెం ఆలోచించి కొంచెం టైం కేటాయించి వాటిని నిదానంగా చదివి పర్మనెంట్ మెమొరీకి వెళ్ళిపోయేలాగా చదవాలి. కానీ ఇలాంటి సింపుల్ విషయాలు మాత్రం జెట్ రాకెట్ స్పీడ్ లాగా మీరు తొందరగా నేర్చేసుకుంటే కాంపిటీషన్లో మిగతా వాళ్ళని మనం ఓవర్టేక్ చేసి ముందు వరుసలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఒక్కసారి చూడండి, I for one India, so భారతదేశ భూభాగం భారతదేశం, ఇది మొదటి భాగం. సి టూ టూ ఫర్ రెండో భాగం, హక్కులు మూడు లక్షల మూడో భాగం, ఆదేశ నాలుగు లక్షల నాలుగో భాగం, కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షల ఐదో భాగం, రాష్ట్ర ప్రభుత్వం జస్ట్ ఇట్లా ఆరు చేయండి, ఇది ఆరో భాగం, కేంద్ర పాలిత ప్రాంతాల మొత్తం ఎనిమిది లక్షల ఎనిమిదో భాగం, పంచాయతీరాజ్ వ్యవస్థ మొత్తం తొమ్మిది లక్షల తొమ్మిదో భాగం, షెడ్యూల్డ్ మరియు ఆదివాసీ ప్రాంతాలు యాక్చువల్గా సో ఇవన్నీ పది లక్షల పదో భాగం, కేంద్ర రాష్ట్ర సంబంధాలు జస్ట్ నిలువు రెండు గీతలు పెట్టండి పదకొండో భాగం, అంతర్రాష్ట్రీయ వర్తక వాణిజ్యాలు మొత్తం పదమూడు లక్షల పదమూడో భాగం. సో మనకు పద్ నాకు ఒక కేంద్ర రాష్ట్ర రెండు గవర్నమెంట్ల కలిపి ఒక పద్నాలుగు ఉద్యోగాలు వచ్చాయనుకోండి, ఉద్యోగ సర్వీసులు పద్నాలుగో భాగం, ఎలక్షన్స్ ఎస్ పక్కకు వన్ పెట్టేయండి ఫిఫ్టీన్త్ భాగం అవుతుంది. అధికార భాష ఈ జట్కాన్ వన్ అనుకోండి, జట్కాన్ సెవెన్ అనుకోండి పదిహేడో భాగం, three sixty article three six eighteen అంటే అత్యవసర పరిస్థితులని పద్దెనిమిదో భాగం. సో కొన్ని వర్గాల వారికి ప్రత్యేక నిబంధనలు అవి మొత్తం పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి, అది పంతొమ్మిదో భాగం. రాజ్యాంగ సవరణలు ఈ సున్నా పైన టూ పెట్టేయండి, ఇది ఇరవయో భాగం. ఈ విధంగా ఈ విషయాలన్నీ కూడా సింపుల్ నేర్చుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.